భౌతిక దాడులకు భయపడేటువంటి పరిస్థితి కాదు. మా నాయకుడు ఉద్యమ నాయకుడు, మా పార్టీ ఉద్యమ పార్టీ. స్వతహాగా నేను 10 సంవత్సరాల నుండి మరి ఈనాటి వరకు నేను ఫైటర్ని. నేను ఈ దద్దమ్మలు చూసి భయపడే పరిస్థితి కాదు నాది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళేదో పైశాచిక ఆనందం పొందొచ్చు, తాత్కాలికంగా మా మీద దాడి చేసి మా ఫర్నిచర్ కొల్లగొట్టి నా కంప్యూటర్తో పాటు విలువైనటువంటి సమాచారాన్ని అంతా కొల్లగొట్టి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు మా కార్యకర్తలుంటే వారిని భౌతిక దాడులు చేసి పైశాచిక ఆనందం పొందొచ్చు. కానీ నేను గనక ఒక పిలుపునిస్తే ఈ Manuguru అంతా కూడా ఏమవుతుందో అందరికీ తెలుసు.